సభకి నమస్కారం. ఈనాటి కార్యక్రమంకి విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారి, ఇరిగేషన్ శాఖ మరియు సివిల్ సప్లైస్ శాఖ గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ చొప్పదండి ఎమ్మెల్యే గారికి, గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారికి, ఇతరు గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ముఖ్యంగా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకంగా నాలుగు స్కీమ్స్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా గురించి మనము ఈనాటి గ్రామ సభ ఏర్పాటు చేసి ఊరు స్థాయిలో కానీ మున్సిపాలిటీ స్థాయిలో వార్డు సభలో ఏర్పాటు చేసి ప్రత్యేకంగా మీరు ఇంతకు ముందు మనకి